లక్ష్మి రావమ్మ మా ఇంటికి, సౌభాగ్యలక్ష్మి రావమ్మ మా ఇంటికి. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, తెచ్చును తల్లి సిరిలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో తెచ్చును తల్లి మహాలక్ష్మి, తెచ్చును తల్లి సిరిలక్ష్మి. నిన్నే నమ్మి ఉన్నాము, నీ పూజలనే చేస్తున్నాం, నిన్ను కోరగా వచ్చితిమి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, తెచ్చును తల్లి సిరిలక్ష్మి. నిన్ను కోరగా వచ్చినము, నీ కోరికలను నెరవేర్చి మమ్ము ఆనందింపజేయు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో తెచ్చును తల్లి సిరిలక్ష్మి, తెచ్చును తల్లి వరలక్ష్మి. మా కోరికలను నెరవేర్చి మా సంతోషమునివ్వమమ్మా, ఆనందింపజేయవమ్మా.
లక్ష్మి సౌభాగ్యలక్ష్మి రావమ్మ మా ఇంటికి. సౌభాగ్యలక్ష్మి శ్రీరాజపుత్రి లక్ష్మి రావమ్మ మా ఇంటికి. సౌభాగ్యలక్ష్మి రావమ్మ మా ఇంటికి. friends like చేయండి friends. శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేసుకుంటున్నాం. Thank you for watching friends. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. శుక్రవారం పూజ చేసుకున్నా అనమాట మా ఇంట్లో, ఏదో సింపుల్గా. Okay friends, bye.